సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో డిఎస్ఆర్ యాప్లో అటెండెన్స్ వేసుకున్న గ్రామ పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేస్తూ జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఉత్తర్వులను జారీ చేశారు. కొత్తగా ఏర్పాటు చేసిన డిఎస్ఆర్ యాప్లో ప్రతిరోజు గ్రామంలో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను పర్యవేక్షిస్తూ తన లైవ్ ఫోటో అప్లోడ్ చేసి హాజరు వేయాల్సి ఉండగా కార్యదర్శి రాజన్న తన ఫోటోకు బదులు సీఎం రేవంత్ ఫోటోను అప్లోడ్ చేసి హాజరు వేసుకున్నట్లు సమాచారం. జూన్ నెల డిఎస్ఆర్ యాప్ను పరిశీలించిన అధికారులు తప్పిదాన్ని గుర్తించి కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. విధుల పట్ల నిర్లక్ష్యంతో పాటు బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన కారణంగా కార్యదర్శి రాజన్నను సస్పెండ్ చేస్తూ కలెక్టర్ సత్యప్రసాద్ ఉత్తర్వులను జారీ చేశారు.
పంచాయతీరాజ్ చట్టం 2018 సెక్షన్ 43(1)లోని ఏ నియామకాల ప్రకారము ప్రతి పంచాయతీ కార్యదర్శి ప్రతిరోజు ఉదయమే 7 గంటల నుంచి 8 గంటల వరకు గ్రామ పంచాయతీ చేరుకొని అక్కడ ఉన్న పరిసరాలు, పారిశుద్ధ్యము, వాటర్ సప్లై, తర్వాత గార్బేజ్ కలెక్షన్ ఇవన్నీ చూసుకుంటూ నర్సరీ పిట్టింగ్ అండ్ ప్లాంటింగ్, తర్వాత వివిధ గార్బేజ్ కలెక్షన్, ఆ కంపోస్ట్ షెడ్ ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి డిఎస్ఆర్ అటెండెన్స్ సంబంధించిన నూతన యాప్ కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ డిఎస్ఆర్ యాప్లో పంచాయతీ కార్యదర్శి నిర్దేశించిన ఆదేశముల ప్రకారం పంచాయతీ కార్యదర్శి వారి యొక్క జియో ట్యాగింగ్లో లొకేషన్ షేర్ చేస్తూ ముఖ చిత్రం అనేది ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. ముఖ చిత్రం ఫోటో ఖచ్చితంగా అప్డేట్ చేయాలి. కానీ అతడు ఆ రెండు గ్రామాలు ఉండడం వలన ఒకటి చందేపల్లి అనేది రెగ్యులర్, సిరికొండ విలేజ్ అనేది ఇన్ఛార్జ్. ఆ సిరికొండ గ్రామానికి చేరుకొని అక్కడ పూర్తి స్థాయిలో డిఎస్ఆర్ కొట్టి అతడు అక్కడి నుంచి కారోబార్కు చెప్పడం వల్ల కారోబారు లాగిన్ అయి అతన్ని డిఎస్ఆర్లో ఈ ఫోటో కొట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఫోటో కొట్టడం వలన తప్పుగా భావించి.